జై శెట్టి బలిజ. దొమ్మేటి వెంకటరెడ్డి గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు, గీత కులాల ఐక్యత. జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ. దొమ్మేటి వెంకటరెడ్డి గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత. అందరికీ నమస్కారం. రేపు rajahmundry లో జరగబోయే మా జాతి పిత అయినటువంటి శెట్టిబలిజ జాతి పిత అయినటువంటి శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని ఈ రోజున రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కుడుపూడి సత్యబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఈ జాతి సోదరులు, మరి ముఖ్యంగా గీత కులాలకు సంబంధించినటువంటి సోదరులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికని ఈ రోజున నేను మాజీ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి నేను పాలిక శ్రీను శెట్టిబలిజ గౌడ శ్రీశైల యాత కులాల కార్పొరేషన్ తరపున పిలుపునిస్తున్నాను. కాబట్టి రేపు ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా దిగ్విజయం చేయాలని ఈ యొక్క మన కుటుంబ బాధ్యత. రేపు మన జరగబోయే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా దాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో సంఘీయులందరూ భారీ ఎత్తున పాల్గొని మన ఐక్యతని, కులాభివృద్ధిని చాటాలని కోరుకుంటున్నాను. మేము ఈ రోజున ఈ శెట్టిబలిజ గీత కులాల సోదరులందరూ కూడా ఐకమత్యంతో ఈ రోజున పంచాయతీ నెంబర్లా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, ఉద్యోగరీత్యా కానీ బలపడుతున్నామంటే దానికి కారణాలు కొన్ని విషయాలు మీ అందరికీ చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే ఎవరు, దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క చరిత్ర ఈ సంఘీయులందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ మహానుభావుడు పరాయ దేశంలోని, బర్మా దేశంలోని ఒక మేయర్ కింద, ఒక ఎమ్మెల్సీ కింద అనేకమైనటువంటి ఉన్నత పదవులు అవరోధిస్తూ ఒక నా టైంలో అమలాపురంలో ఆయన పుట్టినటువంటి మహానాయన ఆయన వ్యక్తిత్వం. అమలాపురంలో బోడసకుర్రు గ్రామంలో పుట్టినటువంటి ఆ తెలుగు బిడ్డ, ఈ జాతి బిడ్డ అనేక అవమానాలకు గురయ్యాడు. ఆ రోజున అనుకున్నారు ఈ యొక్క రాష్ట్రంలోనే ఈ యొక్క గీత కులాలైనటువంటి ఈ సోదరులందరూ కూడా చీకటి కుటుంబంలో యుగంలో బతుకుతున్నారు కాబట్టి వీరికి ఏదో విధంగా ఒక ఐక్యతను చాటాలి, వీరికి విద్యాపరంగా ముందుకు తీసుకుపోవాలని ఒక లక్ష్యంతో ఆ మహానుభావుడు 1920లోనే, మరి ముఖ్యంగా మర్చిపోవద్దు, 1920 సంవత్సరంలోనే ఆ రోజుల్లో ఈ జాతిని ఒరే ఈతోడా, ఒరే యాండ్రోడా, ఓ ఈడుగోడా అనే పిలిచి ఈ జాతిని అన్ని కూడా కలిపి శెట్టిబలిజ నామకరణం చేసినటువంటి ఈ శెట్టిబలిజ జాతి యొక్క సృష్టికర్తే శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారిని సభాపూర్వంగా చెప్తున్నా. మరి ఈ యొక్క భారతదేశానికి ఈ శెట్టిబలిజ కులాన్ని పరిచయం చేసినటువంటి ఆ మహానుభావుని యొక్క విగ్రహాన్ని rajahmundry లో పెడతాం నిజంగా అది శుభ సంకల్పం అని సభాపూర్వంగా చెప్తున్నా. మరి ముఖ్యంగా ఈ విగ్రహాన్ని ప్రతి గ్రామంలో కూడా పెట్టాలని, ఏ విధంగా అయితే దొమ్మేటి వెంకటరెడ్డి యొక్క ఆశయాలు ఉన్నాయో ఆశయాలకు అనుగుణంగా మనందరూ కూడా ప్రతి జాతిని కూడా ముందుకు పోవాలని నేను ఈ రోజున మీ అందరికి కూడా పిలుపునిస్తూ, శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కుడుపూడి సత్యబాబు గారికి మరియు ఆయన యొక్క మిత్రబృందమైనటువంటి ఈ యొక్క డైరెక్టర్స్ కూడా ప్రత్యేకమైన శుభాభినందనలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.